ఏందమ్మా ఒల్చకుండా కొత్తగా నార్ని కొడుతున్నావు?
ఇక్కడ చూపి. మా పెద్దల్లుడు బల్కంపేటలో ఉంటాడు, శ్రీనివాస్ అని. ఆయన చెప్పిండట, అత్త ఊకి ఇట్లా ఎంతసేపు ఒలుస్తావు, ఇట్లా నాలుగు పచ్చలు కోసి ఇట్లా పెట్టి ఇట్లా కొట్టేసి ఎంత ఈజీగా ఇగో ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇగో ఎంత ఈజీగా వచ్చేస్తుంది. Thank you అల్లుడు గారు. ఎంత ఈజీగా, ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోయింది. ఇట్లా ఒలుచుకుంటూ ఒలుచుకుంటే ఎంతసేపు కూర్చుంటాం? ఇట్లా బోర్లు వేసి పట్ట పట్ట నాలుగు చంపే వరకు అన్నీ పడ్డాయి. ఇట్లా నాలుగు ముక్కలు కోసి దాన్ని బోర్లు వేసి ఇట్లా నాలుగు నాలుగు దెబ్బలు కొట్టుర్రి, మీకు కూడా యూజ్ వస్తుంది చిట్కా. బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా చేయండి అట్లా. చెత్త డబ్బాలు వేసి.